మేక పాల పొదుగు కూర ఎలా వండాలో ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ అయితే దీన్ని బాగా ఉడకబెట్టాలి. కుక్కర్లో అయితే ఒక 10 విజిల్లు వచ్చినా పర్లేదు. నార్మల్గా అయితే ఇక వాటర్ చాలా పోసి ఒక గంట అట్లా ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత దాన్ని పీసెస్ పీసెస్ కట్ చేసుకోవాలి. అంటే మాకు ముద్దకు ముద్ద అలాగే పెద్ద పీసెస్ లాగా ఇచ్చేసారనమాట. దాన్ని కట్ చేద్దామని ఎంత ట్రై చేసినా కత్తితో కట్ చేస్తే వేళ్ళు తెగుతున్నాయి కానీ ఆ కూర మాత్రం దిగట్లేదు. కత్తిపీటతో అయితే తెగుతుంది కావచ్చు. ఇదంతా ఎందుకని చెప్పి దాన్ని బాగా ఉడకబెట్టి కట్ చేసిన. ఉడకబెట్టితే దాంట్లో పాలు దిగాయి. ఆ పాలు తాగు తాగు అని మా అవ్వ అయితే తాగిపిచ్చింది నాతోని. పాలు బాగా పడాలి అని చెప్పేసి తాగిపిచ్చింది, మంచి ప్రోటీన్ అంట. ఇక తప్పక తాగిండనమాట. తాగిన తర్వాత ఇక మొత్తం ముక్కలు ముక్కలు కట్ చేసేసి ఫ్రై చేద్దామని చెప్పి ఇక గరిట అందుకొని ఆయిల్ వేసేసి ఆయిల్లో ఈ ముక్కలు పడేసిన. ముక్కలు పడేసిన తర్వాత పచ్చిమిర్చి సన్నగా కోసేసి అందులో వేసేసిన. కొంచెం వేగింది. ముక్క పట్టుకొని చూస్తే ఉడికినట్టు అనిపించింది. కాబట్టి ఇక అల్లం వెల్లుల్లిగడ్డ పేస్టు, ఉప్పు, కారం అన్నీ వేసేసిన. ధనియాల పొడి, మసాలా ఇట్లా కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇక నేను అంత స్పైసీ తినట్లేదు కాబట్టి నేనైతే మసాలా వేసుకోలేదు. ఓన్లీ ఉప్పు కారం వేసిన. టేస్ట్ అయితే బాగానే ఉంది. ఫస్ట్ టైం తిన్నా నేను, పర్వాలేదు. చూడ్డానికి అయితే ఇది ఆలుగడ్డ ఫ్రై లాగా ఉంది, కానీ ఇది ఆలుగడ్డ కాదు, మేక పాల పొదుగు. ఆ పాల పొదుగు తింటే తల్లికి పాలు పడతాయి, బాలింతలు తినొచ్చు అన్నమాట. ఓకే, తెలియని వాళ్ళ కోసమని వీడియో అప్లోడ్ చేస్తున్నాను. పర్లేదు, బాగానే ఉంది, తినొచ్చు. ఇలా ట్రై చేయండి నెక్స్ట్ టైం మీరు. ముక్కలుగా తినాలి ఇవి.